అందరికీ నమస్కారం. జూన్ ఆరు రెండు వేల ఇరవై ఐదు ఈ రోజున మనం కలుపు తీయట ప్రక్రియ ప్రారంభించడం జరుగుతూ ఉంది. మొదటగా వేసినటువంటి కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది అనేది మొదటగా మనం వేయడం జరిగింది. ధాన్యమును మనం ముందు కలుపు తీయడం జరుగుతుంది. వీళ్ళు ముఖ్యంగా మూడు రకాల కలుపులు వాళ్ళు తీయడం జరుగుతూ ఉంది వరి సాగులో. ఒకసారి చూసుకున్నట్లయితే గడ్డి జాతి, ఆకు జాతి, తుంగ జాతి, ఈ మూడు రకాల చెందినటువంటి కలుపులు వాళ్ళు ఈ రోజున తీయడం జరుగుతూ ఉంది. ఫస్ట్ మనం వేసింది కోనారం పన్నెండు మూడు వందల అరవై అనే వరి వంగడం. డాక్టర్ శ్రీధర్ సిద్ధి గారు ఆ వరి వంగడం క్రియేట్ చేశారు కోనారం వరి పరిశోధనా స్థానంలో. అదేవిధంగా ఆ వరి వంగడం మనకు పంపించినటువంటి వాళ్ళు వంగల వెంకటరెడ్డి గారు. ఆ సీడ్ని మనం చింతల వెంకటరెడ్డి గారి మెథడ్ ఫార్మింగ్లో చేయడం జరుగుతూ ఉన్నది. సీడ్ కోసం ఎంతో మంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తా ఉన్నారు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే సెప్టెంబర్ మొదటి వారంలో మీకు అందించే బాధ్యతగా Harshath Vihar and team members ప్రతినిత్యం పగులు రాత్రి కష్టపడతా ఉండడం జరుగుతూ ఉంది. సీడ్ కోసం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల ప్రజల రైతు సోదర సోదరిమణులు కూడా ఎదురు చూడడం జరుగుతూ ఉంది ఆ సీడ్ కోసం. ఇక కలుపులు తీయడం జరుగుతూ ఉంది. ఈ రోజున గడ్డి జాతి, ఆకు జాతి, తొంగ జాతి మూడు రకాల కలుపులు తీయడం జరుగుతుంది. అదేవిధంగా తొక్కుడు పడడం ద్వారా వేరు వ్యవస్థ వృద్ధి చెంది ఇంకా టిల్లర్స్, ఇంకా ఎక్కువ టిల్లర్స్ రావడం జరుగుతుంది. ఇక మీరు చూస్తారు ఒక పువ్వులాగా. తర్వాత ఇంకా రాబోయే రోజుల్లో pre flowering, flowering, ripening stage, ఆ తర్వాత హార్వెస్టింగ్ స్టేజ్. ఎట్టి పరిస్థితుల్లోకెల్లా సెప్టెంబర్ మొదటి వారంలో వరి కోతలు కోయడం, వాటిని ఎండబెట్టడం, ఆరబెట్టడం, ఫార్టీన్ పర్సెంట్ తేమ తీసుకొని రావడం, ఆ తర్వాత సీడ్ పర్పస్ కోసం పంపించేయడం, ఇదే process Harshath Vihar and team. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై ఎనిమిదవ రోజు మన వరి సాగు జరుగుతున్నది. దీని ఇరవై ఒక్క రోజుకే నాటు వేయడం జరిగింది. ఈ పదహారు రోజుల తర్వాత ఈ రోజు కలుపు తీయడం జరుగుతుంది. కలుపు కూడా వాస్తవానికి పెద్దగా లేదు, ఎందుకంటే దుక్కులు నీట్గా దున్నడం, ఆ నీళ్లు బాగా జాగ్రత్తగా పెట్టడంలో లేదు. అయినా కూడా కలుపు ఉన్నా లేకపోయినా పొలాలలో కలుపు తొక్కించడం అనేది అవసరం. ఆ విధంగా తొక్కించిన దానివల్ల పైరు బాగా వేరు వ్యవస్థలు బాగా అభివృద్ధి చెంది పైరు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకే, మంచిది, thank you.